Journalist association of Andhra Pradesh జాప్ founder Uppala Laxman ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు రవితేజ సూచనల మేరకు అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో అనకాపల్లి జిల్లా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని స్థానిక ఎన్టీఆర్ ఆసుపత్రిలో గర్భిణీలకు, రోగులకు పళ్ళు, రొట్టెలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు దాడి వెంకట్రావు మరియు యాదగిరి ధేముల్లు నాయుడు మాట్లాడుతూ, ఈరోజు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు స్థానిక ఎన్టీఆర్ ఆసుపత్రిలో జరుపుకోవడం జరిగిందని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ ఫౌండర్ ఉప్పల లక్ష్మణ్ ఆదేశాల మేరకు, రాష్ట్ర అధ్యక్షులు రవితేజ సూచనల మేరకు నిర్వహించడం జరిగిందని, అలాగే ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ కృష్ణారావు, తాడి రామకృష్ణ మరియు ఎన్ అజయ్ ప్రసాద్, కార్యవర్గ సభ్యులు, వివిధ వర్గాల వారు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముప్పై మూడవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు అనకాపల్లిలో జరుపు అనకాపల్లి జిల్లా వరకు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుందండి. ఈ సందర్భంగా మా ఉప్పల్ లక్ష్మణ్ గారు, ఫౌండర్ అయిన ఉప్పల్ లక్ష్మణ్ గారు ఆదేశాల మేరకు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు రవితేజ గారు సూచనల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని యార- ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ సందర్భంగా రోగులకి పట్లు, పళ్ళు, రొట్టు రొట్లు పంపిణీ కార్యక్రమం కూడా చేశాం. దీనికి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, అలాగే సిబ్బంది, అలాగే మా భూలోక నాయుడు తమ్ముడు గారు, వీళ్ళందరూ కూడా, మన తోటి రిపోర్టర్లు అందరూ కూడా బాగా సహకరించినందుకు వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. జాఫ్ ముప్పై మూడవ వార్షికోత్సవ సందర్భంగా అనకాపల్లి జిల్లా యూనిట్ అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ నందు రోగులకు పళ్ళు, రొట్లు పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు ఉప్పల లక్ష్మణ్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు రవితేజ గారికి వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ సిబ్బంది మరియు వివిధ వర్గాల నాయకులు, మా కార్యవర్గ సభ్యులందరూ దీనికి హాజరయ్యారు. దీన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.